ఓం సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం తత్వవిదానందపర్యంతాం వందే గురుపరంపరాం. ఓం శ్రీ గురుభ్యో నమః. పూజ్య గురుదేవులు తత్వవిదానంద సరస్వతి స్వాముల వారి దివ్య చరణారవిందములకు ప్రణమిల్లుతూ పరిపూర్ణ పరబ్రహ్మస్వరూపులగు ప్రియాత్మ బంధువులారా, ఓం. నేను ఒకటి చెప్తాను, దాన్ని మీరు చెప్పండి. ఇది రోజు చెప్పడం జరుగుతుంది. ఇంకా 6 శ్లోకాలు చెప్పాలంటే లేట్ అవుతుందా? శంకరాచార్య స్వాముల వారు ఆత్మషట్కం అని ఒక షట్కం రాశారు. షట్కం అంటే 6 శ్లోకములతో ఉంటుంది. ఈ 6 శ్లోకములతో ఉండేటువంటిది ఆత్మస్వరూపాన్ని చాలా ప్రస్ఫుటంగా తేటతెల్లం చేస్తుంది. దీన్ని ఏం చేస్తా అంటే రోజు, ఈరోజు 7:50 సరే, రోజు ఒక శ్లోకం, పొద్దున్నే ఒక శ్లోకం, సాయంకాలం ఒక శ్లోకం చెప్పి మళ్ళీ మనం క్లాస్లోకి ఎంటర్ అవుతాం. నాహం దేహో నేంద్రియాణ్యంతరంగః నాహంకారః ప్రాణవర్గో న బుద్ధిః దారాపత్య క్షేత్రవిత్తాదిదూరః సాక్షి నిత్యః ప్రత్యగాత్మా శివోహం. నాహం దేహో నేంద్రియాణ్యంతరంగః నాహంకారః ప్రాణవర్గో న బుద్ధిః దారాపత్య క్షేత్రవిత్తాదిదూరః సాక్షి నిత్యః ప్రత్యగాత్మా శివోహం. నాహం దేహో నేంద్రియాణ్యంతరంగః నాహంకారః ప్రాణవర్గో న బుద్ధిః దారాపత్యక్షేత్రవిత్తాదిదూరః సాక్షీ నిత్యః ప్రత్యగాత్మా శివోహం. నేను సాక్షిని, నిత్యుడను, ప్రత్యగాత్మను, శివోహం. నేను దేహము కాదు, ఇంద్రియములు అంతరంగము కాదు, అహంకారము కాదు, ప్రాణవర్గము కూడా నేను కాదు, బుద్ధి కూడా నేను కాదు. దారాపత్యములు నావి కాదు, నేను కాదు. క్షేత్రము విత్తాది దూర, ఇంకా క్షేత్రము విత్తము అనేటువంటివి ఎంతో దూరం, అవి నాకు సంబంధము లేదు. మరి నేనెవరో? సాక్షి నిత్య ప్రత్యేగాత్మ శివోహం.
సరే, అది ఆత్మషట్కంలో ఒక శ్లోకం. దాని ఊరికే మనం పారాయణం చేసామంతే. పారాయణం చేసి ఊరికే ఏమో అని అనుకుంటారని దానికి నేను చెప్పాను. ప్రశ్నోత్తరి 22వ శ్లోకం. కిం మండనం సాక్షరతాముఖస్య సత్యం చ కిం భూతహితం సదైవ కిం కర్మ కృత్వా నహి శోచనీయం కామారీ కంసారీ సమర్చనాఖ్యం. ఇందులో ముఖమునకు అలంకారం ఏమిటి అంటే సత్యం. కిం భూతహితం అనంటే ఆ సత్యమే భూతములన్నిటికీ హితమును చేసేది. కిం కర్మకృత్వ నహి శోచనీయం, ఏమి చేస్తే అసలు శోచనీయం అనేది ఉండదు. గుండెలపైన చేపట్టుకొని హాయిగా నిద్రపోవుట, హాయిగా నిద్రపోవడం, ఎక్కడున్నా ప్రశాంతంగా ఉండగలగడం. ఏమండి, ఎక్కడైనా ఉండు, నువ్వు ప్రశాంతంగా ఉండగలిగేది ఎలా ఉండగలవు అనేది ప్రశ్న ఇక్కడ. అంటే ప్రశాంతంగా నేను ఉండగలగాలంటే నా మనస్సులోకి ఏంటేంటో వస్తూ ఉంటాయి. నా మనస్సులోకి ఏంటేంటో వస్తూ ఉంటే నేను ప్రశాంతంగా ఎలా ఉండగలుగుతాను? శోచనీయం. శోచనీయం అని అంటే శోచించుట, శోకము, మనస్సును పిండివేయుట, మనస్సులో ఒక విధమైన తెలియని బాధ ఉండుట, లేదా ఏడవగలిగే వాళ్ళైతే దాన్ని ఏడుస్తూ ఉంటారు. ఒకవేళ ఏడవలేని వాళ్ళైతే లోపలనే బాధపడుతూ ఉంటారు, ఏదో ఒక విధంగా ఇబ్బంది పడుతూ ఉంటారు. అలా బాధపడుట కానీ ఇబ్బంది పడుట కానీ మనస్సులో ఏమని మాత్రం వికారము చెందుట కానీ లేకుండా ఉండగలగాలి. ఎప్పుడు ఎప్పుడు ఉండగలగాలి. ఎప్పుడు నేను నిర్మలంగా ఉండగలిగేటట్లుగా ఉండాలంటే నేను ఏమి చేస్తే నేను అలా ఉండగలుగుతాను. ఇదేమన్నా మనకు ఉపయోగపడేట్లుగా ఉందా?
చాలా ఉపయోగం.
ఇది దీనికేమో మనం సమాధానం చెప్తాం. కామారి కంసారి సమర్చనాఖ్యం అని భగవంతుడు ఆచార్యులు వారు చెప్పారు. కామారి అంటే పరమేశ్వరుడు, కంసారి అంటే నారాయణుడు, సమర్చనాఖ్యం అర్చనాఖ్యం అంటే అర్చించుట, పూజించుట. కామారిని కంసారిని పూజిస్తే నీవు శోచించపడవలసిన పని లేదు. సరే, నేను ఒకటి అడుగుతా, ఏమండి, ప్రతిరోజు ఇక్కడ కృష్ణస్వామిని పూజిస్తున్నామా లేదా? పూజిస్తున్నారు. సరే, పరమేశ్వరుడు యొక్క దేవాలయం కూడా ఇక్కడ ఉందిగా, పరమేశ్వరుని ఆలయానికి కూడా వెళ్తున్నారుగా, అప్పుడప్పుడు వెళ్తున్నారు, పరమేశ్వరుని కూడా పూజ చేస్తున్నారుగా. పూజ చేయట్లేదా? చేస్తున్నారుగా. మరి పరమేశ్వరునికి పూజ చేస్తున్నారు అంటే నారాయణునికి పూజ చేస్తున్నారు. మరి మీకు శోచనీయం పోయిందా? మరి ఇక్కడ చెప్పింది, ఇప్పుడు ఆచార్యులు వారు చెప్పింది తప్ప?
ఆచార్యుల వారు తప్ప.
ఆచార్యులు వారు చెప్పింది తప్పు కాదు. మరి ఆచార్యులు వారు చెప్పింది తప్పు కాదంటే మరి నేను చేస్తాను తప్ప?
నేను చేస్తున్నాను.
నేను చేస్తున్నది తప్పు, నేను చేస్తూ ఉండేది తప్పు కాబట్టి నాకు మనస్సులో వెలితి పోలేదు. మనస్సులో వెలుతుందా లేదా? మనస్సులో వెలుతుందిగా. మనస్సులో ఎవరికి వెలుతుందో ఆ వెలుతుండేటువంటి వాడికి ఈ విషయాల గురించి వచ్చినప్పుడు ఏమవుతుందంటే, అరే
తెలిసింది.
నాకు సరిపోయే విషయం చెప్తున్నారు ఇక్కడ, ఏందో నాకు సరిపోయే విషయం చెప్తా అన్నారు ఇక్కడ అని ఏమవుతుందంటే వెంటనే వెంటనే ఆ వైపు టర్న్ అయిపోతుంది మనస్సు. ఓ అప్పుడేమవుతుందంటే అప్పుడు దానికి వాల్యూ అప్పుడు వాల్యూ అయ్యి ఇది మేము చేస్తున్నాం స్వామి, మేము రోజు శివునికి నారాయణునికి మేము పూజ చేస్తున్నాం, కానీ ఆచార్యుల వారు శివునికి నారాయణునికి పూజ చేస్తే వెలితి ఉండదని అన్నారు, కానీ మేము చేస్తున్నాం కానీ మాకు పోవడం లేదు, ఇది మాకు అర్థం కాలేదు స్వామీజీ, కొంచెం మాకు వివరించండి. ఎందుకంటే ఆచార్యులు వారు తప్పు చెప్పరు, మేమేదో చేస్తున్నాం కానీ మాకైతే ఆ వెలితి పోలేదు అంటే మేము చేసే దాంట్లో తప్ప, లేదా ఆచార్యులు చెప్పినటువంటి దాన్ని మేము చేసే విధానములో సక్రమంగా చేయట్లేదా, మేము ఏ విధంగా అర్థం చేసుకోవాలి అని అడుగుతారు. అడిగితే అప్పుడు చెప్తే దానికి విలువ ఉంటుంది, అప్పుడు చెప్తే దానికి విలువ ఉంటుంది. ఇది ప్రశ్నోత్తరి. శంకరులు వారు ఏం చేశారంటే చాలా ప్రకరణ గ్రంథములను రాసి దానిని చాలా శ్రీకృష్ణ పరమాత్మ ఏం చేశాడంటే ఉపనిషత్తులన్నింటినీ వీడు ఎక్కడ చదువుతారు, వీళ్ళు చదువుకునే పరిస్థితి లేదని ఆ ఉపనిషత్తుల్లో నుంచి సారాంశాన్ని తీసి భగవద్గీతను అందించాడు. ఉపనిషత్తులన్నింటి సారాంశాన్ని భగవద్గీతగా అందించాడు. అంటే దాంట్లో ఏమేమి చెప్పినారో దాన్ని అంతటినీ దీన్ని సింపుల్గా ఇచ్చారు, అర్థం చేసుకొని అని. కానీ మనకేమైందంటే ఇచ్చేశారుగా. ఇప్పుడు పెద్ద ఆస్తి అండి, ఆస్తినంతా ఇచ్చేశారు. ఆస్తినంతా ఇస్తే వీడికి ఆస్తి, వీడికి కొంచెమైనా దాని విలువ తెలిస్తే, డబ్బుల విలువ, భూమి విలువ, పెద్దల విలువ తెలిస్తే దాన్ని ఏం చేస్తాడు? నిలబెట్టుకుంటాడు. అలా విలువ తెలియలేదని అనుకోండి, ఆస్తి వచ్చింది, వాడేమవుతాడు అప్పుడు? ఆ ఆస్తిని పెట్టుకొని విర్రవీగుతాడు. విర్రవీగి దాన్ని వృధాగా పనికి రాకుండా చేస్తాడు. భగవంతుడు ఏం చేశాడంటే చాలా సున్నితంగా వీళ్లకు అర్థం కావాలని అంత పరిశ్రమ లేకుండా భగవద్గీతను అందించాడు. శంకరుల వారు ఇంకా దయ, శంకరుల వారికి ఏమిటి ఇంకా దయతో భగవద్గీత ఎన్ని శ్లోకాలు? 701 శ్లోకం. ప్రశ్నోత్తరి 32 శ్లోకాలు. 700 శ్లోకాలు ఎక్కడా, 32 శ్లోకాలు ఎక్కడా? అంటే 32 శ్లోకాల్లో ఏం చేశాడంటే చాలా సున్నితంగా తీసుకొచ్చేసాడు. ఇప్పుడు చూడండి, మనకు కావాల్సింది ఏంటి? మనస్సులో వ్యధ చెందుట, అదే కదా ఉంది మనకు. ఆ మనస్సులో వ్యధ లేకుండా పోవడం ఎట్లాగా? నువ్వు భగవద్గీతను చదివినా, ఉపనిషత్తులు చదివినా, తీర్థయాత్రలు చేసినా, లేదా ఇంక నువ్వు ఇంకెక్కడన్నా ఏమన్నా చేసినా, దాన ధర్మాలు చేసినా, యజ్ఞము చేసినా, యాగము చేసినా, అశ్వమేధ యాగము చేసినా, లేదా ఇంక నువ్వు ఏమి చేసినా ఆ మనస్సులో ఉండే వ్యధ పోవడం కోసమేగా డైరెక్ట్గా చెప్పేశాడుగా. ఇప్పుడు నహి శోచనీయం, నేను శోచించకుండా ఉండగలిగే స్థితి నాకు ఎలా వస్తుంది అని ప్రశ్న. ఎవరు? శిష్యుడు అడుగుతున్నాడు. శిష్యుడు అడిగినాడా పాడా? శిష్యుడు అడిగినట్లుగా గురువు గారి ప్రశ్న వేసి దానికి సమాధానం చెప్తున్నాడు. ఎంత ఎంత దయానాల దాన్ని, అంతటి దయాసముద్రుడైనటువంటి ఆచార్యుల వారు అలా చేశారు. అంటే ఏంటి, అంతటి గొప్ప దానిని, అంటే భగవద్గీత ఉపనిషత్తులు మీకు ఒకటి చెప్తానేనండి, ఈ విషయము ప్రశ్న వెయ్యాలంటే, ఈ ప్రశ్న వెయ్యాలంటే ఎవడేస్తాడు తెలుసా? అంతఃకరణ శుద్ధి కలిగిన వాడు వేస్తాడు. అంతఃకరణ శుద్ధి కలగాలంటే ఏం చేయాలి తెలుసా? ముందు వాడు సంధ్యావందనాది కార్యక్రమాలు చేయాలి. సంధ్యావందనాదులు సక్రమంగా చేస్తే వాడికి అప్పుడేమవుతుందంటే, సంధ్యావందనం అనేటువంటిది చేసినప్పుడు గాయత్రి మంత్రానుష్ఠానం చేయాలి. గాయత్రి మంత్రానుష్ఠానం చేస్తే వాడిప్పుడు వేదాధ్యయనము చేయడానికి అర్హుడు. అప్పుడు సంధ్యావందనము, గాయత్రి మంత్రము ఇవి చేసుకుని తర్వాత వస్తే వాడికి వేదాధ్యయనం. వేదాధ్యయనము 12 సంవత్సరాలు వేదాధ్యయనం చేస్తే, వేదాధ్యయనం చేసిన తర్వాత వాడికి దాంట్లో యోగ్యత అయితే, వేదాధ్యయనం చేసిన తర్వాత ఏమవుతుందో తెలుసా? వేదాధ్యయనం చేసిన వెంటనే వీడికి ఒక అహంకారం వస్తుంది. ప్రపంచంలో ఉండే వాళ్ళు ఎవరు వేదాధ్యయనం చేయలేదు, నేను వేదాధ్యయనం చేసినాను అనేటువంటి ఒక అహంకారం వస్తుంది. పైగా పూజలు ఇవన్నీ చేసినప్పుడు అక్కడ ఉండేటువంటి వాళ్ళు ఏం చేస్తారంటే దక్షిణ తాంబూలాలు ఇచ్చి వీడికి నమస్కారం చేస్తాడు. దీంట్లో పైగా ఇంకోటి ఏంటంటే ఈ వేదాధ్యయనం చేసినటువంటి వాళ్ళు కుంభాభిషేకం చేస్తారు, విగ్రహ ప్రతిష్టలు చేస్తారు, యజ్ఞము యాగాలు క్రతువులు చేస్తారు. చేస్తారా చేయరా? దేవుణ్ణి ప్రతిష్ట చేస్తారు.
దేవుణ్ణి ప్రతిష్ట చేస్తారు. దేవుణ్ణి ప్రతిష్ట చేస్తారన్నప్పుడు ఏమైంది?
మేలుగా చూసినట్టు
దేవుణ్ణే నేను ప్రతిష్ట చేసినాను.
ఆ గర్వం వస్తుంది.
చూడండి, దేవుణ్ణి ప్రతిష్ట చేసి ఏం చేశాడు తెలుసా? దేవుని దగ్గర కూర్చొని ఇట్లా ఇట్లా కూర్చొని, దేవుడు ఇక్కడ వెనకాల ఉన్నాడు విగ్రహ రూపంగా ఇట్లా కూర్చొని ఉన్నాడు, వెనకాల కూర్చొని. అంటే ఈయన పాపం చేసి అలసిపోయినాడు అన్నమాట. అలసిపోయి పాపం సేద తీరుతున్నాడు. సేద తీరేటప్పుడు ఎట్లా కూర్చోవాలండి? కనీసం దేవునికి వీపు చూపించి కూర్చోవచ్చునా? అట్లా కూర్చొని ఉన్నాడు. ఎందుకంటే ఆయన ప్రతిష్ఠ చేసింది నేనేగా, ఆయనకు తెలియక కాదు. ఇది నువ్వు ప్రతిష్ఠ చేసినా నేను ప్రతిష్ఠ చేసింది నేను ప్రతిష్ఠ చేసినానా, వేదమాత ద్వారా ఆ కార్యము జరిగిందా అనే స్థితిలో ఉన్నాడా? దాన్ని తెలుసుకోవాలంటే వాడికి ఎంత పరిపక్వత రావాలా అంటే వేదము యొక్క అనుగ్రహం రావల్లా. వేదం యొక్క అనుగ్రహం రావాలంటే గాయత్రి మంత్రమును అనుష్ఠానం చేసేటప్పుడు ఎంత వినయ విధేయతలతో చేయాలనో చేయాలి. వినయ విధేయతలతో గాయత్రి మంత్ర అనుష్ఠానం చేస్తే గాయత్రి మాత అనుగ్రహముతో వేదాధ్యయనం. వేదాధ్యయనము చేస్తే వేదాధ్యయనమును వినయ విధేయతలతో చేయాలి. వినయ విధేయతలతో చేసినప్పుడు అంటే హే మాత నన్ను అనుగ్రహించు అనే భావనతో అక్కడ ఉండాలి ప్రతిదీ చేసేటప్పుడు. అది చేసిన తరువాత అప్పుడు ఆ వేదమాత యొక్క అనుగ్రహము చేత విగ్రహ ప్రతిష్ట ఇవన్నీ కూడా చేయగలుగుతాడు. బాగానే ఉంది. కానీ చేసింది వేదమాత చేసింది, నేను చేయలేదు అనే భావనతో ఉండి, అంటే తనే వేదాన్ని చెప్పినప్పటికీ ఆ వేదమాతను ప్రతి క్షణము తను సరెండర్ అయి ఉంటాడు. అక్కడ తను ప్రతిష్టన చేసినటువంటి విగ్రహమే అయినా నేను చేసింది కాదు, వేదమాత యొక్క అనుగ్రహమని అక్కడ తనే సరెండర్ అవుతాడు. అహంకారం ఏ కోశానా ఉండదు. ఆ తర్వాత యజ్ఞయాగాది క్రతువులు, ఆ యజ్ఞయాగాది క్రతువులను నేను చేస్తున్నాను అనే అహంకారంతో చేస్తుంటాడు.
నేను నిలబెట్టినాను, నేను చేస్తున్నాను యజ్ఞముననే అహంకారంతో చేస్తారు. ఆ అహంకారంతో కాకుండా వేదమాత దేవతలను ఎలా ఆరాధన చెయ్యాలనో ఇక్కడ యజ్ఞరూపముగా నిర్దేశించినది. నేను ఆ దేవతా స్వరూపాలను, దేవతామూర్తులను ఈ అగ్నిముఖముగా నేను వారిని సేవిస్తున్నాను. అగ్నే నయసు పధారాయే అస్మాన్ విశ్వాని దేవ వయునాని విద్వాన్ యోధ్యస్మజ్జుహురానమేనో భూయిష్టాం తే నమ ఉక్తిం విధేమ. హే అగ్నిదేవా, హే అగ్నిదేవా, అగ్నే నయ నయ నయనం, నువ్వే నాకు ఇప్పుడు దారి చూపించాలి. ఎప్పుడు? ప్రాణాపాన సమయములో శరీర పతనం అయ్యేటప్పుడు ఇప్పుడు ప్రార్థన చేస్తున్నాడు. హే అగ్నిదేవా, నువ్వు నాకు దారిని చూపించు. ఎందుకు? నేను ఏటికి పోవాలో నాకేం తెలుసు, అది నువ్వే చూపించు. సుపథ, పథ, పథం అంటే దారి, సుపథ అంటే మంచి దారిని చూపించు. అట్లా అగ్నిదేవుని ప్రార్థించి అగ్నిదేవుడు నన్ను మంచి మార్గంలో తీసుకుని వెళ్ళుగాక అని ప్రార్థిస్తాడు. సరే, అది అయిన తర్వాత దేవతల అనుగ్రహము చేత వాడు పైలోకాల్లో అనుభవించి మళ్ళీ అక్కడి నుంచి వచ్చి ఇప్పుడు మళ్ళీ ఈ లోకములో లోక విషయములలో ఉంటూ మళ్ళీ వీడు వేదాధ్యయనం చేసి మళ్ళీ ఇవన్నీ చేస్తుంటాడు. వాడికి దేవత అనుగ్రహము చేత ఇప్పుడేమవుతుందంటే మళ్ళీ వాడిలో కొద్దిగా సంస్కారం పెరిగి అప్పుడు నేను భగవంతుణ్ణి అర్చిస్తున్నాను కదా, భగవంతుణ్ణి ఎందుకొరకు అర్చించాలి? ఇంతవరకు నేను స్వర్గాది లోకాలనైతే కోరినాను, స్వర్గాది లోకాలు నాకు చాలా, స్వర్గాది లోకాల్లో నాకు తృప్తినిస్తున్నాయా అనేటువంటిది వాడికి ఏర్పడి స్వర్గాది లోకాలు నాకు తృప్తిని ఇవ్వటం లేదు అని గ్రహించాలి. స్వర్గాది లోకాలు నాకు తృప్తిని ఇవ్వడం లేదని గ్రహించి ఇప్పుడు వైకుంఠాది లోకాలు అంటే వైకుంఠము కానీ కైలాసము కానీ అది ఏమన్నా ఉంటే నాకు చెప్పండి. మీరు క్లాసులో వచ్చి కూర్చుంటే కూర్చోండి, లేదనుకోండి డిస్టర్బ్ చేయొద్దు, నేను నిన్ననే చెప్పాను. అర్థమైందా? మీరు కూడా మాట్లాడితే ఎవరన్నా మాట్లాడొద్దండి. మీరు మాట్లాడినారంటే అర్థమేమవుతుంది?
కాన్సన్ట్రేషన్
కంటిన్యూషన్ కట్ అయిపోతుంది. కంటిన్యూషన్ కట్ అయిపోతుంది.
కంటిన్యూషన్ కట్ అయ్యేది ఒకటి,
డిస్టర్బ్
కాన్సన్ట్రేషన్
కాన్సన్ట్రేషన్ దెబ్బతినేది రెండు, మూడు,
కాన్సన్ట్రేషన్ తగ్గింది. చెప్పేదానిపైన, తను చెప్పేదానిపైన కాన్సన్ట్రేషన్.
టైం వేస్ట్. చెప్తా ఉండే మనిషికి విలువనివ్వలేదయ్యా. చెప్తా ఉండే వాక్యానికి,
విలువ
నువ్వు వింటా ఉండే వాక్యానికి విలువనివ్వలేదు. అర్థమవుతుందా? నువ్వు వింటా ఉండే వాక్యానికి విలువనిస్తే ఏమవుతుంది?
దృఢంగా ఉంటుంది.
అది నీకు పడుతుంది. నువ్వు చెప్తా ఉండే వాక్యాన్ని, వింటుండే వాక్యానికి నువ్వు విలువనివ్వలేదు కాబట్టి నీకు పట్టదు. బాగా అర్థం చేసుకోండి. గుర్తిస్తారని చెప్తున్నా, గుర్తించినారనుకో పర్లేదు. నాకు ఒకటే ఒకటండి, నేను ఇక్కడ ఉండాలని నాకేం సిద్ధాంతం లేదు. నేను రూఢి చేసుకొని చెప్తున్న మాటలు, మీరు మారాలని చెప్తున్న మాటలు, నా కోసం నేను చెప్పట్లేదు. నేను ఎక్కడైనా ఉంటా, ఎందుకంటే నేను ఆల్రెడీ విడిచిపెట్టిన వాడిని. అర్థమవుతుందా? మీకోసం నేనేమి తగ్గి నేను చెప్పాల్సిన అవసరం నాకేమీ లేదు. పరమేశ్వరుని యొక్క దీంట్లో ఉండేటువంటి వాడని నేను, కాబట్టి నాకు అవసరం లేదు. నేను మీ దయా దాక్షిణ్యాలపైన నేను బతుకుట లేదు. నేను ఉన్నది యథార్థంగానే మాట్లాడాలని నిర్ణయం చేసుకున్నా. అర్థమవుతుందా? మీరు నన్ను పెట్టుకుంటే పెట్టుకోండి, తరిమేసినా తరిమే, నాకేం అభ్యంతరం లేదు. నేను మాట్లాడే మాటలు ఇలాగే ఉంటాయి. ఎందుకంటే నాకు శంకర జయంతి చూసిన తర్వాత నాకు చాలా బాధ అనిపించింది. కానీ